మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు వివేక్ గారు నిజామాబాద్ బాలల మా కుల బాంధవుల యొక్క ఆత్మీయ సమ్మేళనం చేసి మా పేరు తీసుకొని మాట్లాడడం జరిగింది అత్యంత బాధాకరం ఎందుకంటే అందరూ చూస్తున్నారు మొన్న లక్ష్మణ్ కుమార్ గారు వారు ఎవరో వారికి వారికి ఏదో విషయం నింపి కావాలని నా మీద విమర్శలు చేస్తాను అది కూడా మాల జాతికి చెందినవని చెప్పి విమర్శలు చేయడం జరిగింది అక్కడ అందరు చూస్తున్నారు టీవీలో చూస్తున్నారు అందరు చూస్తున్నారు నేను నా ఫోన్ చూసుకుంటున్నాను నేను ఎక్కడ కూడా ఎవరు ఏం చెప్పినా నేను వినలేదు కానీ కావాలని నేను దళితుడు ఉన్నాడు నా వారిపైన విమర్శలు చేసినప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడలేదని చెప్పి పబ్లిక్లో ప్రెస్లో ఇవ్వడము నా ఎందుకంటే జూబ్లీ హిల్స్ గెలిచే పరిస్థితుల్లో వచ్చింది అందరు కూడా అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ అక్కడ పన్నెండు శాతం నెగిటివ్ ఉండే ఇప్పుడు ఐదు నేను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా అయిన తర్వాత అది ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ తీసుకొచ్చినాను అయితే కొన్ని ఉంటాయి జెలసీస్ ఉంటాయి కానీ వీరికి మంచి పేరు వస్తుందని చెప్పి కావాలని అర్థం లేని విమర్శలు చేయడం జరిగింది నేను అసలు ఆ మీటింగ్ లో ఉన్నాను నాకు ఓర్చుకోలేక వెళ్ళిపోతున్నానని లక్ష్మణ్ కుమార్ గారు చెప్పారు నేను ఆ మీటింగ్ అటెండ్ చేస్తాను ఆ మీటింగ్ తర్వాత ఇంకొక మీటింగ్ పోయినాం ఇద్దరం టిమ్రీస్ మీటింగ్ దాంట్లో ఇద్దరం పక్కన పక్కనే కూర్చున్నాం కూర్చొని నేను కూడా చెప్పినాను మంత్రి గారు చాలా మంచిగా పనిచేస్తున్నారని చెప్పి ఆ మీటింగ్ లో చెప్పినాను కానీ నా మీద ఎందుకు విమర్శలు చేసినాడో నాకు అర్థం కాలేదు ఆయన అది కూడా చెప్తున్నాడు నేను కులం అని చెప్పి వెళ్ళిపోతున్నాడని ఆ రోజు జరిగినటువంటి సంఘటన అనేది వారి పెద్దలు వెంకటస్వామి గారి యొక్క జన్మదిన కార్యక్రమంలో పాల్గొని నేను అక్కడినటువంటి జూమి హిల్స్ బయల్సుకోపోతున్నా ప్రచారంలో మైనారిటీ వెల్ఫేర్ సంబంధించి దానికి పోతుంటే ఈరోజు మళ్ళొక మా పేరెంట్స్ మాట్లాడడం కావాల్సుకొని లక్ష్మణ్ కుమార్ అని నా పేరుతోని నేను తప్పు అబద్ధం మాట్లాడినానని వారి తండ్రి గారు నాకు టికెట్ ఇచ్చిందని మాట్లాడడం సరే ఏదైనా కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మల్లికార్జున ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు మన పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి నేతృత్వం రేపట రేపు ఉప ఎన్నికలు ఉన్నాయి రేపు స్థానిక ఎన్నికల పార్టీ బలోపేతం పార్టీ ముఖ్యం అందరికంటే మనందరికంటే పార్టీ ముఖ్యం మనం రాష్ట్ర ప్రభుత్వం నడిపేవాళ్ళం క్యామ్లూట్లో ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో ప్రజలను ఆశీర్వదించారు సరే మన మధ్యలో ఏదైనా ఉంటే సరే నేను తప్పు మాట్లాడినా మీరు ఒప్పు మాట్లాడినా అనేది మన పార్టీ ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడితే బాగుండేది ఏదేమైనా కూడా డాక్టర్ వివేక్ గారి యొక్క విఘ్నతకు ఆయన మర్యాదకు ఆయన గౌరవానికి వదిలిపెడుతున్న తప్ప నేను దీంట్లో ఏం మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే నేను పార్టీ లైన్ కట్టుబడినట్టు ఒకటే పార్టీ నమ్ముకొని ఒకటే జెండాను నమ్ముకొని ఈ స్థాయికి వచ్చినట్టు సామాన్య కార్యకర్తను రాష్ట్ర కేబినెట్లో ఉన్న పార్టీ ముఖ్యం కాబట్టి పార్టీ లైన్ దాటిపోయేది లేదు వారి విఘ్నతకే వారి మర్యాదకే ఈ అంశాన్ని వారి నిజామాబాద్లో మాట్లాడిన అంశాన్ని వారి యొక్క మర్యాదకే వారి విఘ్నతకే వదిలిపెడతాను